హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అందరము పానీపూరి కాంపిటీషన్ పెట్టుకుంటున్నాం. ఈరోజు ఏమేమి తెచ్చుకున్నామో అన్నీ చూపిస్తాం. వాటర్, పానీపూరి వాటర్, బఠానీ, స్వీట్, పూరి. ఈరోజు మా అందరి తమ్ములతో ఛాలెంజ్ చేయబోతున్నాము. టైమర్ ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళే విన్నర్.
ఇక్కడ పెట్టు, ఇక్కడ.
అయిపోయిందా?
కదిలియద్దు. చూపిస్తున్నా. స్టార్ట్. కమాన్, స్టార్ట్ అయింది ఫాస్ట్గా.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు పెట్టుకోరు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు పెట్టుకో పెట్టుకో దెబ్బ దెబ్బ.
జషు. ఇంకో.
ఒక్కటి చాలు. ఏప ఒక్కొక్కరు ఇసుకో.
నువ్వు పెట్టుకో. కమాన్.
ఏయ్, ప్లేటు ప్లేట్లో పెట్టుకో. కింద పెట్టి పెట్టుకో.
అన్ని. కమాన్, ఎక్కడి వరకు వచ్చింది? ఎవరెవరి ప్లేట్స్లో ఎన్ని ఉన్నాయి? నోట్లో మొత్తం ఫినిష్ అయిపోవాలి.
నేనే విన్, నేనే విన్,
చెప్పు.
నేనే విన్, నేనే విన్, నేనే విన్.
లక్కీ, ఎవరు ఫస్ట్ తినేసామ్మా లక్కమ్మ?
నాకు వద్దా ఇక?
ఫస్ట్ విన్నర్ ఎవరు చెప్పు జషు.
నేను.
భవిష్ సెకండ్, నేనే విన్నర్.
థర్డ్.
ఇద్దరు థర్డ్ అయిపోయారు. అయ్యో.
అయిపోయింది. నేనే విన్ను.
మా లక్కీది లాస్ట్ అయిపోయింది.
ఫోర్త్ అయిపోయింది పాప.
2 minutes.
తాగేసి.
మా తల్లి.
ఇంతమందిలో వాడే విన్ అయ్యిండు.
ఎవరతను?
మా తమ్ముడు.
నేనైతే తారు. నేను
నేను సెకండ్.
నేను తాడు.
ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బాయ్. సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.